కిలకిల నవ్వే కోయిల కోసం వచ్చింది మధుమాసం. మిలమిల మెరిసే చంద్రుడి కోసం తెరతీసెను సాయంత్రం. జోలగా లాలించగా నీ నీడ దొరికింది, కమ్మగా కలలీయగా నీ తోడు నాకుంది. ఎదవిల్లును వంచిన వాడే నీ రాముడు అన్నది మనసే, గుడి తలుపులు తీయక ముందే వరమిచ్చెను దేవత ఎదురై. నీదే ఆ చెలి నిజమేగా జాబిలి. కిలకిల నవ్వే కోయిల కోసం వచ్చింది మధుమాసం. మిలమిలమిల మెరిసే చంద్రుడి కోసం తెర తీసెను సాయంత్రం. కిలకిల నవ్వే కోయిల కోసం వచ్చింది.